ఆశా వర్కర్స్ కి కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్హెచ్ఎం స్కీమ్ ఏర్పడి ఇరవై ఏళ్ళు అవుతా ఉంది. ఈ ఇరవై ఏళ్ల కాలంలో కేంద్ర ప్రభుత్వం కేవలం పారితోషికాల పేరుతో మూడున్నర వేల రూపాయలు మాత్రమే ఆశా వర్కర్లకి చెల్లిస్తా ఉన్నారు. ఆశా వర్కర్లు కేవలం మాతా శిశు సంరక్షణ కోసం కాకుండా అన్ని రకాలైనటువంటి పనులు చేపిస్తా ఉన్నారు. ఇరవై నాలుగు గంటల డ్యూటీ అని చెప్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పదివేల రూపాయలు గౌరవ వేతనం చెల్లిస్తున్నప్పటికీ ప్రయాణపు ఖర్చుల పేరుతోటి నెలలో మూడు నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నాయి. గర్భవతుల్ని, బాలింతలని, పసిపిల్లలని ఆసుపత్రులకు తీసుకెళ్తున్నటువంటి సందర్భంగా అవసరాన్ని బట్టి రెండు రోజులు మూడు రోజులు అక్కడే ఉండాల్సి వస్తూ ఉంది. గర్భవతులను డెలివరీకి తీసుకెళ్లేటప్పుడు వన్ not eight వచ్చినప్పటికీ రిటర్న్లో రావాలంటే మరలా సొంత డబ్బులు పెట్టుకొని రావాల్సిన పరిస్థితి వస్తుంది. అన్ని గ్రామాలకి బస్సు సౌకర్యాలు లేవు. ఈరోజు ఆశా వర్కర్లు ఇరవై నాలుగు గంటల డ్యూటీ పేరుతోటి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధం లేనటువంటి అనేక రకాలైనటువంటి పనులు చేపిస్తా ఉన్నారు. ఆఖరికి పెన్షన్లు కూడా ఆశా వర్కర్లతో పంచే పని చేస్తా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదో తేదీన రాష్ట్ర ప్రభుత్వం A P ASHA workers union C I T U అనుబంధ సంఘంతో జరిపినటువంటి చర్చలలో ఆశా వర్కర్లకి అన్ని రకాల సెలవులు ఇస్తామని, దహన సంస్కారాలకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఒప్పందం కుదిరింది. కానీ ఇప్పటికీ ఆ జీవోలు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఆశాల నియామకాల్లో రాజకీయ జోక్యం పెరుగుతూ ఉంది. లేకపోతే ఒక గంట పర్మిషన్ కావాలన్నా, ఒక రోజు సెలవు కావాలన్నా అధికారుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సి వస్తూ ఉంది. ఒకవైపున ధరలు పెరుగుతూ ఉన్నాయి, చేస్తున్నటువంటి పని భారం అవుతూ ఉంది. కానీ వేతనాలు మాత్రం పెంచే పని చేయట్లేదు. ఆ కనీస వేతనాలు చెల్లిస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. ఆ ప్రకారం కనీస వేతనాలు చెల్లించాలని కోరుతా ప్రకారం రాబోయే కాలంలో ఆందోళన పోరాటాలు చేయబోతా ఉన్నాం. స్థానికంగా అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో సెంటర్లో కూర్చోవాలని, రికార్డులు రాయాలని, సంతకాలు పెట్టాలని, లేకపోతే సెంటర్లు క్లీన్ చేయించాలనే పద్ధతిలో వేధిస్తా ఉన్నారు. ఆ పని చేయకపోతే ఇబ్బంది పెడతారు. సెంటర్ తాళాలు వచ్చి తాళాలు వేయడము, తాళాలు తీయడం, ఎలాంటి సంబంధం లేనటువంటి పనులన్నీ కూడా చెప్తా ఉన్నారు. అందరూ పెత్తనం చేసేవాళ్ళు అయిపోయారు ఈరోజు ఆశా వర్కర్కి. పక్కనే వెల్నెస్ సెంటర్ ఉండగానే బాక్స్ తీసుకుని వచ్చి ఇక్కడ తినమనే పద్ధతిలో వేధిస్తా ఉన్నారు. అందుకని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఆశా వర్కర్లు ఎన్హెచ్ఎం నిబంధనల ప్రకారం ఆశా వర్కర్లు ఏ పని చేయాలో ఆ పని మాత్రమే చేయించాలి. ఆ పనులు కాకుండా అదనపు పనులు చేయొద్దనే పద్ధతిలో సర్క్యులర్ ఇచ్చిన ఆ పనులు చేస్తా ఉన్నారు. వెంటనే అదనపు పనులు ఆపేయాలి. ఆశా వర్కర్లకి సెలవులు ఇవ్వాలి. దహన సంస్కారాల ఖర్చులకి సంబంధించినటువంటి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. అలాగే వేతనాలను పెంచాలి. జనాభా వేధింపులు, తొలగింపులు ఆపాలి. ప్రభుత్వ నియామకాలు చేపట్టేలాగా సర్క్యులర్ని మార్పు చేసేటటువంటి పని చెయ్యాలి. ఏఎన్ఎం ట్రైనింగ్ అయినటువంటి ఆశా వర్కర్లందరికీ కూడా వెయిటేజ్ ఇచ్చి పర్మనెంట్ పోస్టుల సందర్భంగా వాళ్ళకి అవకాశం కల్పించాలి. ఆశా వారీగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్య ఈ పన్నెండు వందల జనాభాకి ఒక ఆశా వర్కర్ ఉండాలి. పట్టణాల్లో రెండు రెండున్నర వేల మందికి ఒకరు ఉండాలి. ఇరవై ఏళ్ల క్రితం ఎన్హెచ్ఎం స్కీమ్ వస్తే ఈ రోజుకి పెరుగుతున్నటువంటి జనాభాకి అనుగుణంగా ఆశా వర్కర్ల సంఖ్యను పెంచేటటువంటి పని ప్రభుత్వం చేయడం లేదు. వైద్య రంగానికి ఆరు శాతం బడ్జెట్లో నిధులు కేటాయిస్తే ప్రజారోగ్యానికి ఉపయోగపడుతుందనే పద్ధతిలో ట్రేడ్ యూనియన్లు, ప్రధానంగా సిఐటియు అనేక కాలాల నుంచి అడుగుతున్నప్పటికీ ఆ డిమాండ్ నెరవేర్చేటటువంటి పని చేయట్లేదు. బడ్జెట్లో ప్రతి ఏటా కోతలు విధించేటటువంటి పని చేస్తా ఉన్నారు. ప్రజల ఆరోగ్యాన్ని గాలి కొదిలేసేటటువంటి పని చేస్తున్నారు. బడ్జెట్లో నిధులు కేటాయించకుండా ప్రజలకి ఆరోగ్యం ఎలా వస్తుంది, వైద్యం ఎలా అందించగలరని అడుగుతా ఉన్నాం. కానీ ఆశా వర్కర్లు మాత్రం రోజు ఇళ్లమ్మడి తిప్పి ఆ సర్వేలు ఈ సర్వేలు ఆ యాప్లు ఈ యాప్లు అనే పేరుతో వేధించేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా ఏ సర్వే చేసినా వాళ్ళకి ఏ జబ్బున్నా ఆ జబ్బుకి కావాల్సినటువంటి వైద్యం కానీ మందులు కానీ ఈ ప్రభుత్వం సరఫరా చేసే పని, వైద్యం అందించేటటువంటి పని చేయడం లేదు. ఊరికే మేము బాగా పనిచేస్తున్నామని చెప్పడం కోసం ఆశా వర్కర్ని తిప్పే పని, వేధించే పని చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. ఆశా వర్కర్లకి వేతనాలు పెంచాలి. ఇతర స్కీమ్ వర్కర్లతో ఆశా వర్కర్లని పోల్చకూడదు. ఆశా వర్కర్లు ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తా ఉన్నారు కాబట్టి ఆశా వర్కర్లకి కనీస వేతనాలు ఇవ్వాలి, చట్టబద్ధమైనటువంటి సౌకర్యాలు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాలకి సిద్ధమవుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.